అంటే కల్తీ మద్యానికి సంబంధించి మాకేం సంబంధం లేదు, మద్యం ఏదన్నా ఉంటే గోవర్ధన్ రెడ్డి కావాలి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వీళ్ళ హయాంలో జరిగిన అది ఇది అని చెప్పి మాట్లాడప్పుడు చావ జరిగిన. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, పాత అసెంబ్లీలోనే చెప్పా, నీకు చిత్తశుద్ధి ఉంటే మా పాత్ర ఉందని చెప్పి ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ చేయించమని. ఈరోజు నీ ప్రభుత్వం నీ చేతిలో ఉంది, చిత్తశుద్ధి ఉంటే దాని మీద నువ్వు సిబిఐ ఎంక్వైరీ చేయించు. ఆ రోజు మీ నాయకుడి ముందే నువ్వు లేవు, ఓడిపోయినావు ఆ రోజు నా చేతిలో. అటువంటి పరిస్థితుల్లో నేను శాసనసభ్యుడిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాత అసెంబ్లీ హైదరాబాద్లోనే ఆన్ రికార్డ్ చెప్పా, మీకు ధైర్యం ఉంటే మీరు ముఖ్యమంత్రిని అడిగాను నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆ రోజు కూడా మీకు లింకులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వంతో కలిసి మీరు ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మీరు నా మీద సిబిఐ విచారణ చేయమన్నాను. ఈ రోజు చెప్తున్నా, చనిపోయినటువంటి వాళ్ళు ఏదన్నా పోలీసులు విచారణలో ఉంటే ఎవరన్నా ఆ రోజు తాగి చనిపోయారు అని చెప్పి వాళ్ళ వివరాలు ఏదన్నా ఉంటే పెట్టు. కాబట్టి నోటికి అడ్డం వచ్చినట్టుగా మాట్లాడలేదు, చేసినప్పుడు తప్పు చేసినప్పుడు దొరికిపోయారు. ఈరోజు దానికి పాత్రధారులు సూత్రధారులు ఎవరు అనేటువంటి అర్థమైపోయింది. ఎవరికైతే చంద్రబాబు నాయుడు గారు తమ్మళ్ళపల్లి నియోజకవర్గంలో బీఫార్మ్ ఇచ్చాడో జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ముద్దాయి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం తేల్చింది. అదేవిధంగా జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఆయన తోడుగా ఉన్నాడో ఆయన ఈరోజు ముద్దాయి అని చెప్పి తేల్చింది. ఎవరైతే చంద్రబాబు నాయుడికి లోకేష్ నాయుడికి దగ్గరగా ఉంటాడో కట్టా సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి, ఆయనే దీంట్లో పాత్రధారి అని చెప్పి స్పష్టంగా అర్థమైంది. ఈరోజు మీరు చేసేటువంటి పనులు ఏంటంటే ఎంత గలీజ్గా ఉన్నాయంటే వాళ్ళ ముఖాలు చూపిస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి గుర్తుపడతారని వాళ్ళందరూ ముఖాలకు ముసుగు కూర్చోబెట్టి వీళ్ళు ఎవరో బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అని చెప్పి చూపిస్తారా? ఒక తమ్మళ్ళపల్లి లాంటి దగ్గర దానికి మనం చూస్తే బాధ వేసింది. పాపం ఆ సంబంధించినటువంటి ఆ నాటు సారాయి దొంగ మద్యం తయారు చేసేవాడు ఆయుధ పూజ కూడా చేసాడు దసరాకి. దానికి పూలమాల గీలమాల వేసి పసుపు పూసి బొట్టు పెట్టి ఆ ప్లాంట్లకి మిక్స్డ్ ప్లాంట్ ఉండేటువంటి ఆ నాటు మందు తయారు చేసే దొంగ కల్తీ మందు తయారు చేసేదానికి పాపం ఆయుధ పూజ కూడా చేశాడు బహిరంగంగా. మీరు పూజలు అన్నీ చేసుకుంటా ఉంటే పట్టించుకోకుండా ఉండేటువంటి వాళ్ళు మా దృష్టికి రాలేదంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు, ఏడు వదిలేసేయి, అంతర్జాతీయ స్థాయిలో చీమ చిట్టుకుమంటే నా దృష్టిలో వస్తుంది, మొత్తం నేను శాటిలైట్లో నుంచే ఫోటోలు తీస్తాను అన్నటువంటి వాడికి సొంత జిల్లాలో నీ నియోజకవర్గం పక్కన తమ్మళ్ళపల్లిలో ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు కల్తీ మద్యం చేస్తా దానికి సంబంధించి ఫ్రాంచైజ్ అంట మళ్ళీ కొత్తగా ఇక్కడ బ్లెండ్ చేయడం చేసినటువంటి క్యారీలు ఇస్తే దాన్ని ఆ క్యాన్లు ఇస్తే ఇబ్రహీంపట్నం దగ్గర ఒకడు ఆయన మళ్ళీ ఆయన మొత్తం బ్యానర్లు దాని మీద ఏదే ఒకటి కేరళ మాల్ట్ ఒకటి అడ్మిరల్ గోల్డ్ ఏదో నాకు తెలియదు, చంద్రబాబు అయితే కరెక్ట్గా చెప్తాడు వాటికి సంబంధించి, ఎందుకంటే మందు కొట్టే అలవాటు నాకు లేదు కాబట్టి. ఓషన్ బ్లూనా ఏదో రకరకాలైనటువంటి బ్రాండ్లు, వాటికి సంబంధించినటువంటి సీళ్లు, వాటికి మూతలు వేసేటువంటి మిషన్లు ఇన్ని పెట్టి చేస్తుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు అనుకుందాం, ప్రభుత్వం పనిచేయాలి కదా. కాబట్టి నువ్వు అసమర్థ ప్రభుత్వం ఒప్పుకుంటావా, నీకు సంబంధం ఉందని ఒప్పుకుంటావా, ఏదో ఒకటి ఒప్పుకో. 1.5 సంవత్సరంగా బెల్ట్ షాపులకు సంబంధించి విచ్చలవిడిగా 4 బాటిల్లో ఒక మద్యం బాటిల్ కల్తీ మందు.
మీరు దాని గురించి పట్టించుకోకుండా దానికి సంబంధించినటువంటి పాపం తాగి చనిపోతే నెల్లూరు జిల్లాలో ఇద్దరు చనిపోయారు. అధికారికంగా ఈరోజు ప్రకటించారు ఇద్దరు చనిపోయారని చెప్పి. అటువంటి పరిస్థితుల్లో ఆ కల్తీ మందుకు సంబంధించి సిగ్గులేసుకుని ఈరోజు లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా ఉన్నది దాన్ని మాట్లాడండి. ఈరోజు చెప్తున్నారు స్కామ్ అని. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిమిత వేళల్లో ఎవడైనా సరే, ఈరోజు పాపం మా నాయకులు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు, కొంత బాధ కూడా కలిగింది ఆ రోజు. 7 గంటల కంటే 7 గంటలకు మూసేయాలి, ఎన్ని గంటలకు తెరవాలో 10 గంటలకు తెరవాలి. ఎప్పుడన్నా అంతకు మించి తెరిచినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఎక్కడన్నా ఏదన్నా బెల్ట్ షాప్లో పట్టుకుంటే ఎవడైనా రికమెండేషన్ ఉండేది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎవ్వడి మాట లేదు కాదు, సెబ్బు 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 అని చెప్పి పేరు ఉండింది, ఎవరు వినకుండా కేసు కట్టేసేటువంటి వాడు. అదేవిధంగా ప్రతి దాని మీద బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉండేది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఇది ఎక్కడ తయారైంది, ఏ రోజు తయారైంది, అన్ని వివరాలు కనపడేటువంటిది ప్రజలకి. ఈరోజు మీ దగ్గర చూస్తే క్యూఆర్ కోడ్ లేదు, మీరు ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడ మద్యం తెస్తున్నారో తెలియదు, మీరు తయారు చేసి అమ్ముతున్నారో తెలియదు, వాటిలో నీళ్లు పోసి అమ్ముతున్నారో తెలియదు, ఏం పోసి అమ్ముతున్నారో తెలియదు, స్పిరిట్ పోసి అమ్ముతున్నారో తెలియదు, సారాయికి రంగేసి అమ్ముతున్నారో తెలియదు. అటువంటి మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ఈ రోజు బయటకు వచ్చేటప్పటికి దాని గురించి మాట్లాడకుండా ఏదో ఒక విధంగా తప్పించుకోవాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా మీ పాత్ర ఉందనేది స్పష్టమవుతుంది. ఏం చెప్తున్నారు? సౌత్ ఆఫ్రికాలో అతను పనిచేశాడు, సౌత్ ఆఫ్రికాలో ఉన్నందువల్ల అయ్యా నాకు లిక్కర్లో అనుభవం ఉంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను లిక్కర్గా కూడా మీకు ఉపయోగపడతానంటే తమ్మళ్ళపల్లిలో ఉన్నటువంటి ఆ శంకర్ అనేటువంటి అభ్యర్థిని తొలగించి ఇతను కొత్తగా తీసుకొచ్చి బీఫార్మ్ ఇచ్చాడు చంద్రబాబు. కాబట్టి ఎన్నికల ముందే అగ్రిమెంట్ ఏంటంటే చంద్రబాబు, లోకేష్ వీళ్ళందరికీ ఏదో ఒక విధంగా దీనికి సంబంధించినటువంటి దాంట్లో భవిష్యత్తులో మనం అందరం కలిసి నాటు సారా నాటు మందు తయారు చేసి కల్తీ మద్యం తయారు చేసి దాన్ని విక్రయించి 10 రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతో చేశారు. కాబట్టి ఈ రోజు వీళ్ళ హస్తం లేకపోతే, వీళ్ళ ప్రోత్సాహం లేకపోతే, వీళ్ళ ప్రోద్బలం లేకపోతే ఎందుకు దాన్ని నీరు కార్చేటువంటి ప్రయత్నం చేస్తారు? ఎందుకు దాన్ని రకరకాలైనటువంటి డైవర్షన్ చేస్తున్నారు? మీరు వాస్తవాలు ఒప్పుకోండి, నిగ్గు తేల్చండి. ఆలస్యమైంది, ఇదిగో వీళ్ళు ఈరోజు ఒక రోజు ఒకరిని చెప్పారు, వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఉంటారు. పార్టీ నుంచి సస్పెండ్ చేశారంటే వాళ్ళ పాత్ర ఉన్నట్టే కదా, వాళ్ళ పాత్ర ఉండబట్టే కదా పోలీసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు. కాకపోతే పాప ఆ సిఐ తెలియక, మీ అందరి పాత్ర ఉందని తెలియక అతను రైడింగ్ పోయాడు. అందుకని ఏం చేశారు, అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. రైడింగ్ పోయి పట్టుకున్నటువంటి సిఐని ట్రాన్స్ఫర్ చేసేసారు, అక్కడి నుంచి ఉండకూడదు. దానికి కారణం ఏం చెప్తున్నారు? ఆయన అసమర్థత, సిఐ అసమర్థత ఉంటుందా? పైన స్టాఫ్ లేరా, కింద స్టాఫ్ లేరా, మీరు పనిచేయడం లేదా? కాబట్టి మీరు ఏ విధంగా ఇటువంటి నకిలీ మద్యం అనేటువంటి దాన్ని మీరు ప్రోత్సహించారనేటువంటిది చెప్పకుండా ఏదో మాట్లాడి వెళ్ళిపోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం అన్ని రకాల ప్రజలను దోచుకుంటుంది. ప్రజల
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 హళ్ల complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.